తెలుగుదేశం పార్టీ అనుబంధ సర్వే సంస్థ ప్రవీణ్ పుల్లాట, RISE సంస్థ, దాని ఓనర్ ప్రవీణ్ పుల్లాట. ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కూడా కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ తర్వాత కూటమి అధికారంలోకి కూడా రావడం కూడా జరిగింది. ఈ ప్రవీణ్ పుల్లాట నారా లోకేష్ నాయుడు గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితంగానే ఉంటాడు. ఎప్పటికప్పుడు సర్వేలు చేసి వాళ్ళకంతా కూడా డేటా ఇస్తూ ఉంటాడు. గత కొద్ది రోజుల నుంచి కూటమి ప్రభుత్వం మీద ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని తన సర్వే ద్వారా వెల్లడిస్తాను అనేసి అనేక సందర్భాల్లో అతను చెప్తూనే వస్తున్నాడు. అప్పుడప్పుడు మధ్య మధ్యలో సోషల్ మీడియాలో తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా లీక్లు కూడా ఇస్తూ ఉంటాడు. చిన్న చిన్న మెసేజ్ కూడా షేర్ షేర్ చేస్తూ ఉంటాడు. పలానా చోట ఎలా ఉంది, కూటమి పలా కూటమి ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉంది, ఉత్తరాంధ్రలో ఎలా ఉంది, రాయలసీమలో అలా ఉంది, అదేవిధంగా గోదావరి జిల్లాలో ఎలా ఉంది అని చెప్పేసి రోజుకొక హింట్ ఇస్తూ పోతున్నాడు. డేటా అంతా కూడా ఏదో ఒక రోజు మొత్తం కూడా రిలీజ్ చేస్తానని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మొన్నటికి మొన్న చూసాం, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి కూడా ఆయన డేటా ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత తిరుపతి జిల్లాకు సంబంధించి అతను డేటా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గోదావరి జిల్లాకు సంబంధించి కూడా డేటా ఇస్తాను, ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేసి మరొక సెన్సేషనల్ పోస్ట్ కూడా చేశారు అతను. గతంలో అంటే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ఉత్తరాంధ్ర RISE సర్వే ఫలితాలు కూడా అతను వెల్లడించడం కూడా జరిగింది. పదిహేడు మంది కూటమి ఎమ్మెల్యేల మీద స్పష్టమైన వ్యతిరేకత, తొమ్మిది మందిపై తీవ్రమైన వ్యతిరేకత, నాలుగు ప్రాంతాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్న మొత్తం ఎమ్మెల్యేల జాబితా మీకోసం, స్టేట్ ట్యూన్డ్ అని చెప్పేసి ఈ ప్రవీణ్ పుల్లాట పోస్ట్ చేశాడు ఒక ఫైవ్ డేస్ బ్యాక్. తర్వాత నిన్న కూడా ఒక పోస్ట్ చేశాడు. ఈసారి ఏకంగా గోదావరి జిల్లాలకు సంబంధించి పోస్ట్ చేశాడు. గోదావరి జిల్లాలో వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది, కూటమి పరి కూటమి ప్రభుత్వం యొక్క పరిస్థితి ఎలా ఉందో కూడా చెప్పడం జరిగింది. అతను ఏమంటున్నాడంటే, కూటమి ఏడాది పాలన సందర్భంగా గోదావరి జిల్లాల RISE సర్వే, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత, గోదావరిపై పట్టు కోల్పోతున్న Janasena party, majority one time ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే ఛాన్స్, టీడీపీ ఇన్ఛార్జీలదే ఇక్కడ పెత్తనం, ఇసుక దందా, కరెంటు బిల్లులు, సంక్షేమ పథకాల అమలు, పంట కొనుగోలు, ఆక్వా ఇబ్బందులు, కార్యకర్తల్లో గుమ్మడంగా అసంతృప్తి, ఎమ్మెల్యేలపై అవినీతి ఆరోపణలు ఇక్కడ ప్రభావితం చేస్తున్న అంశాలు అని చెప్పేసి అతను ట్వీట్ చేశాడు, పోస్ట్ కూడా చేశాడు. ఇలా అనేక సందర్భాల్లో అతను ఏదైతే సర్వేలు చేశాడో ఆ సర్వే వివరాలన్నీ కూడా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటి రిలీజ్ చేస్తూ పోతున్నాడు. తర్వాత మొన్నటికి మొన్న తిరుపతి జిల్లాకు సంబంధించి కూడా ఆయన ఇచ్చాడు డీటెయిల్స్.
ఒక శ్రీకాళహస్తి తప్ప ఇంకెక్కడ కానీ అంతగా మ్యాటర్ లేదనేసి. శ్రీకాళహస్తిలో కూడా చాలామంది చెప్తున్నారు, అక్కడ కూడా మన బొజ్జల సుధీర్ రెడ్డి దాటికి అందరూ కూడా భయపడిపోయినారని చెప్పేసి కూడా చెప్తున్నారు. తిరుపతి జిల్లా కూడా ఆల్మోస్ట్ ఆల్ జీరో. సో వీళ్ళ సర్వేలు మొన్నటికి మొన్న కేకే సర్వే కూడా చెప్పింది కదా, చాలా వరస్ట్గా ఉంది, ఇలానే కొనసాగితే మునిగిపోవడం ఖాయమని చెప్పేసి మొన్న కేకే సర్వే కూడా చెప్పింది. తర్వాత ఈ RISE సర్వే, ఇంకొంతమంది అంటారు వీళ్ళ సర్వేలు వీళ్ళన్నీ కూడా డ్రామాలు ఆడుతున్నారు అనేసి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇప్పుడు పౌరుషంగా అదే యాక్టివ్గా పనిచేస్తుందో దాన్ని డిక్రీజ్ చేయడానికి ఇలా చేస్తున్నారన్న వాదన కూడా వినిపిస్తున్నాయి. మరి చూద్దాం ముందు ముందు ఇలాంటి సర్వేలు ఎన్ని వస్తాయి, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా చూడాలి.